Srisailam left bank canal tunnel బయట నుంచి చూస్తేనే చీకటి గుయ్యారం. ఇంకా 14 కిలోమీటర్ల లోపలకు వెళ్తే ఎలా ఉంటుందో ఊహించుకోండి. అక్కడ చిక్కుకుపోతే బయటకు వచ్చే మార్గం కనిపించకపోతే అసలు ఊహించుకోవడానికే కూడా సాధ్యం కాదు. కానీ కొన్ని గంటల నుంచి ఆశకు శ్వాసకు మధ్య 8 మంది ఊగిసలాడుతున్నారు. వాళ్ళను క్షేమంగా బయటకు తెచ్చేందుకు సహాయక బృందాలు తీవ్రంగా శ్రమిస్తున్నాయి. అయినా ఆచూకీ లేదు, దారి తెలియట్లేదు, ఎలా బయటకు తీసుకురావాలో అర్థం కావడం లేదు. 3 రోజుల నుంచి 30 మంది అవిశ్రాంతంగా శ్రమిస్తున్నా ఆశలు కనుచూపు మేరలో కూడా కనపడటం లేదు. నిరాశ ఆవహిస్తున్నా, నీరసం వస్తున్నా, నిరుత్సాహమే కనిపిస్తున్నా రెస్క్యూ టీం పట్టు వదలట్లేదు, పంతం వీడట్లేదు.
Have reached the point where exactly the ventilation duct has collapsed and as well the conveyor belt is collapsed here. You can see the seepage what gushing out of the segments. It is not accessible. All this has to be removed for doing rescue operations. These are the dewatering pipes which have been totally deformed because of the gushing mud. You can see the sediment collected
మొత్తం కొలాప్స్ అయిపోయింది సార్ వాళ్ళు
ఫ్లోరైడ్ భూతాన్ని తరిమి కొట్టేందుకు చేపట్టిందే ఎస్ఎల్బీసీ ప్రాజెక్ట్. 4 దశాబ్దాల పాటు కలగానే ఉన్న ఈ ప్రాజెక్ట్ పనులు 2007లో మొదలయ్యాయి. ఈ ప్రాజెక్ట్ నుంచి నీటిని తరలించే ప్రాంతం పూర్తిగా నల్లమల అటవీ ప్రాంతం. అందుకే టన్నెల్ ద్వారా నీటిని తరలించేలా ప్రాజెక్టుకు రూపకల్పన చేశారు. ఉమ్మడి నల్గొండ జిల్లా ప్రజల చిరకాల వాంఛ Srisailam left bank canal project. 6 నియోజకవర్గాల్లో 3 లక్షలకు పైగా ఎకరాలకు సాగునీరు, 516 ఫ్లోరైడ్ పీడిత గ్రామాలకు తాగునీరు అందించే లక్ష్యంతో చేపట్టిన ఈ ప్రాజెక్ట్ పనులు 4 దశాబ్దాల కాలంగా ముందుకు సాగడం లేదు. దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న ఈ ప్రాజెక్ట్ పనులను పూర్తి చేసేందుకు సీఎం రేవంత్ రెడ్డి సర్కార్ ఫుల్ ఫోకస్ పెట్టింది. దీంతో సుమారు 5 ఏళ్ల తర్వాత టన్నెల్ పనులు ఇటీవలే తిరిగి ప్రారంభమయ్యాయి. కానీ అంతలోనే అనుకోని ప్రమాదం జరిగింది.
for doing rescue operations. These are the dewatering pipes which have been totally deformed because of the gushing mud. You can see the sediment collected.
మొత్తం కొలాప్స్ అయిపోయింది సార్ వాళ్ళు.
This is the duct cassette. This will be going on extend over the loco as well as over the conveyor belt. This is a commitment that we can see in him. This is Mr. KB Singh from JP who has followed us. These are the team from NDRF. They came.
శ్రీశైలం ప్రాజెక్టు నుంచి నల్గొండ జిల్లాకు నీటిని తరలించే ప్రాంతం పూర్తిగా నల్లమల అటవీ ప్రాంతం. పర్యావరణ నిబంధనల మేరకు ఓపెన్ కాలువ తవ్వి పనులు చేయాలంటే కష్టమైన పని. అందుకే టన్నెల్ ద్వారా నీటిని తరలించాలని నిర్ణయించారు. ఆయకట్టుకు సాగునీటిని మళ్లించేందుకు నిర్మిస్తున్న ఎస్ఎల్బీసీ సొరంగం దేశంలోనే అతిపెద్దది. ఈ టన్నెల్ నాగర్ కర్నూలు జిల్లాలోని ఆమ్రాబాద్ మండలం దోమలపెంట దగ్గర మొదలై అచ్చంపేట మండలం మన్నెవారిపల్లి దగ్గర పూర్తవుతుంది. శ్రీశైలం నీటి మట్టం 826 అడుగుల నుంచి నీటిని మళ్లించేలా 4000 క్యూసెక్ల సామర్థ్యంతో 43.93 కిలోమీటర్ల దూరంలో టన్నెల్ బోరింగ్ మిషన్తో సొరంగం తవ్వుతున్నారు. దీని ద్వారా వచ్చిన నీటిని దిండి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్లో నింపాలి.
This is the duct cassette. This will be going on extend over the loco as well as on the conveyor belt. This is a commitment that we can see in him. This is Mr. KB Singh from JP, who has followed us. These are the team from NDRF. They came from Vijayawada. Honorable Minister Jupally Krishna Rao has reached the point where exactly the ventilation duct has collapsed. And
Srisailam వైపు నుంచి చేపట్టిన ఇన్లైట్ సొరంగం 13.97 కిలోమీటర్ల తవ్వకం పని పూర్తయింది. నీళ్లు బయటకు వచ్చే అవుట్లెట్ వైపు నుంచి 20.4 కిలోమీటర్ల దూరం తవ్వారు. మొత్తం మీద మరో 9.6 కిలోమీటర్లు మేర సొరంగం ఇంకా తవ్వాల్సి ఉంది. ఈ క్రమంలో నాగర్ కర్నూలు జిల్లాలోని దోమలపెంట సమీపంలో పనులు జరుగుతుండగా సొరంగం 14వ కిలోమీటర్ దగ్గర ప్రమాదం జరిగింది. ఎస్ఎల్బీసీ ప్రాజెక్టులో భాగంగా దిండి రిజర్వాయర్ నుంచి ఆయకట్టుకు నీటిని తరలించేందుకు 7130 కిలోమీటర్ల మేర మరో సొరంగం కూడా చేపట్టారు. ఈ రెండో సొరంగ మార్గం ఇప్పటికే తవ్వకం పూర్తయింది. ఇది నల్గొండ జిల్లా చందంపేట మండలం తెల్దేవరపల్లి నుంచి నేరుడుగొమ్మ వరకు ఉంది. టీబీఎంతో చేపట్టిన ఈ ప్రధాన సొరంగం పనులే పూర్తి కావాల్సింది. ఇక త్వరలోనే ఇవి పూర్తవుతాయని భావిస్తున్న తరుణంలో జరిగిన ఈ ప్రమాదం ప్రాజెక్టును మరింత ఆలస్యం చేస్తుంది.
Mr. KB Singh from JP, who has followed us. These are the team from NDRF. They came from Vijayawada.
ఉమ్మడి నల్గొండ జిల్లా ప్రజల తాగు సాగునీటి అవసరాలకు కోసం నిర్మిస్తున్న ఎస్ఎల్బీసీ టన్నెల్లో ప్రమాదం చోటు చేసుకుంది. కేంద్ర రాష్ట్ర సహాయక బృందాలతో రెస్క్యూ ఆపరేషన్ నాన్ స్టాప్ గా కొనసాగుతూనే ఉంది. నరకానికి నకలు లాంటి ఆ ప్రాంతంలో 8 మంది చిక్కుకుపోయారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి వెంకటేష్ అందిస్తారు. వెంకటేష్, ఎస్ఎల్బీసీ టన్నెల్ వద్ద సహాయక చర్యలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. ఈ సహాయక చర్యల్లో 24 మంది సింగరేణి బృందం, 120 మంది ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కూడా, ఆర్మీ, రాష్ట్ర పోలీసులు కూడా పాల్గొన్నారు. ప్రస్తుతం అక్కడ అప్డేట్స్ ఏంటి వెంకటేష్?
వరలక్ష్మి, శ్రీశైలం బ్యాక్ వాటర్కి సంబంధించిన ఎస్ఎల్బిసి వద్ద గత 3 రోజుల క్రితము ప్రమాదం చోటు చేసుకుంది. టన్నెల్కు సంబంధించిన పనులు జరుగుతుండగా అక్కడ పెను ప్రమాదమే సంభవించిందని చెప్పవచ్చు. దానికి సంబంధించి 8 మంది కార్మికులు, అక్కడ అధికారులు కూడా, ఇంజనీరింగ్ అధికారులు కూడా ఆ టన్నెల్లో ఇరుక్కుపోయారు. 3 రోజులుగా రెస్క్యూ ఆపరేషన్ చేస్తున్నారు. ప్రభుత్వము ఎక్కడికక్కడ వాళ్ళని ప్రాణాలతో బయటికి తెచ్చేందుకైతే చర్యలు తీసుకుంది. ఇప్పుడే ఎన్డీఆర్ఎఫ్ రెస్క్యూ టీంకి సంబంధించి సింగరేణి, భారత ఆర్మీ, దాంతో పాటు సిఆర్ఎఫ్ కొంచెం సంబంధించిన అన్ని రెస్క్యూ టీములు కూడా అక్కడనే శ్రీశైలం బ్యాక్ వాటర్ వద్ద ఎస్ఎల్బిసి వద్ద టన్నెల్లో నుంచి ప్రయత్నాలు చేస్తున్నారు. దానికి సంబంధించి ఎక్కడికక్కడే అక్కడ ఉన్న ఇరుక్కుపోయిన 8 మందిని కూడా ప్రాణాలతో రక్షించేందుకైతే ఏర్పాట్లు చేస్తున్నారు. గత 3 రోజులుగా, అంటే 3 రోజుల క్రితం జరిగిన ఈ ప్రమాదంలో 50 మంది ఆ టన్నెల్ సంబంధించిన ఎస్ఎల్బిసి వద్ద టన్నెల్కు సంబంధించిన పనులు నిర్వహిస్తుండగా ఒక్కసారిగా పైన టన్నెల్కు సంబంధించిన పైన పైకప్పు ఊడిపడి అక్కడ టన్నెల్కు బురదగా అక్కడ నీటి ప్రవాహం పెరగడంతో టన్నెల్లో 50 మంది పనిచేస్తున్నారు. 42 మంది సురక్షితంగా బయటపడ్డారు. ఒక 8 మంది అందులో నుంచి తీవ్ర గాయాలు కాగా వారిని జిల్లా అక్కడ జనుకు ఆసుపత్రి కూడా తరలించారు అధికారులు. ఈ నేపథ్యంలో 8 మంది, 6 మంది కార్మికులు, మిగతా ఇద్దరు ఇంజనీరింగ్ అధికారులు కూడా అక్కడనే టన్నెల్లోనే ఇరుక్కుపోయారు. దీంతో 3 రోజులుగా వారిని బయటకు తెచ్చేందుకు ప్రభుత్వం శతవిధాల ప్రయత్నం చేస్తుంది. అక్కడ అధికారులు కూడా రెస్క్యూలు నిర్వహిస్తున్నారు. ఇప్పటికి కూడా ఆ టన్నెల్లోకి 14వ కిలోమీటర్ వద్ద జరిగిన ఈ ప్రమాదంలో అధికారులు కానీ అక్కడ దానికి సంబంధించిన ఇంజనీరింగ్ అధికారులు, రెస్క్యూ టీంలు పోవడానికైతే చాలా ఇబ్బందులు పడుతున్నారు. అక్కడ బురద నీరు ఉండడంతో లోపల గాలి కూడా లేదు, ఆక్సిజన్ లేదు, వెలుతురు లేదు, కరెంటు కూడా మొత్తము దానికి కొలాప్స్ అయింది. దాంతో పాటు టన్నెల్లో పనిచేస్తున్న కొన్ని వందల బరువైన వెహికల్స్ కూడా ఇక్కడ కొట్టుకురావడంతో పూర్తిగా టన్నెల్ లోపలికి వెళ్ళడం చాలా ఇబ్బందికరం మారుతున్నది. నిన్న నుంచి కూడా రెస్క్యూ టీంలు కూడా మూడు రెస్క్యూ టీంలు, ఎన్డీఆర్ఎఫ్, అక్కడ సింగరేణి కానీ భారత సైన్యం కానీ అక్కడ లోపలికి వెళ్లేందుకు, అక్కడ లోపల ఉన్న క్షతగాత్రులను కానీ ఇక్కడ ఆ కూలీలను కానీ రక్షించేందుకైతే తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ అక్కడ పోవడానికి మాత్రం వీలు లేకుండా పోయింది. నిన్న రాష్ట్ర మంత్రి జూపల్లి కృష్ణారావు కూడా ఆ 12 కిలోమీటర్ల వరకు వాళ్ళు లోపలికి వెళ్ళి తిరిగి 1 కిలోమీటర్ పోలేక వాళ్ళు తిరిగి వచ్చారని చెప్పవచ్చు. 6 గంటల ప్రయాణం కూడా రాష్ట్ర మంత్రి చేసినారు. ఈ నేపథ్యంలోనే రెస్క్యూ టీం కూడా చాలా విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. లోపల ఉన్న వాళ్ళని సురక్షితంగా ఉన్నారా లేక ప్రాణాలతో ఉన్నారా లేక ఏమైనా గాయాలయ్యా వారిని బయటికి ఎలా తీసుకోవచ్చు అని సందిగ్ధంలో అయితే చాలా ఉద్రిక్తంగా పరిస్థితి అయితే అక్కడ శ్రీశైలం ఎస్ఎల్బి వద్ద చోటు చేసుకుందని చెప్పచ్చు. ఈ నేపథ్యంలోనే ఈ ముఖ్యంగా ఎస్ఎల్బిసి ఈ టన్నెల్ను నిర్మించేది నల్గొండ జిల్లాకు సాగునీరు అందించేందుకైతే 2007లో దీన్ని ప్రారంభించారు. అండ్ నత్తనడకన సాగుతున్న ఈ ఎస్ఎల్బిసి పనుల్లో కూడా సొరంగ మార్గాలు చివరకు గత 3 నెలల క్రితం 4 నెలల క్రితం మరోసారి ప్రారంభమై చివరకు 5 రోజుల క్రితం కూడా ఈ అధికారులు కూడా టన్నెల్కు సంబంధించిన పనులు ప్రారంభించారు. అంటే గతంలో వర్షాకాలంలో ఆ టన్నెల్ పనిచేస్తుండగా నిలిచిపోయిన పనులలో ఎక్కడైతే 14వ కిలోమీటర్ ఉందో అక్కడ వర్షపు నీరు ఉండడం, దానికి సంబంధించిన 12 కిలోమీటర్ల తర్వాత ఈ అధికారులు కానీ అక్కడ కార్మికులు కానీ పనిచేసుకుంటూ టన్నెల్ సొరంగాన్ని తవ్వుకుంటూ పోతున్న క్రమంలోనే అక్కడ జరిగిన ప్రమాదంలో టన్నెల్కు తీవ్ర అంటే అంతరాయం ఏర్పడింది. దానికి సంబంధించి ప్రమాదం చోటు చేసుకుంది. ఒక్కసారిగా వరద ఉధృతి ఆ టన్నెల్లో ప్రవహించడంతో 42 మంది ప్రాణాలను అరచేతిలో పెట్టుకొని బయటపడ్డారని చెప్పవచ్చు. ప్రాణాలు దక్కించుకున్నారు, వాళ్ళు అదృష్టవంతులే అని చెప్పవచ్చు. కానీ మిగతా 8 మంది మాత్రం అక్కడే చిక్కుకుపోయారు. వారి ప్రాణాలు ఉన్నవా లేవా అనే సందిగ్ధంలో ఉన్నారు. వాళ్ళ కుటుంబాలు కూడా తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. శోక సముద్రంలో మునిగిపోయారు చెప్పొచ్చు. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్ని శక్తులను ఉపయోగిస్తుంది. ఎక్కడికక్కడే రాష్ట్ర మంత్రులు కూడా ఇప్పటికే దేశ ప్రధాని నరేంద్ర మోడీ కూడా ఈ ప్రమాదంపై ఆరా తీశారు. అక్కడ రాహుల్ గాంధీ కూడా, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కూడా ఈ ప్రమాదంపై ఆరా తీశారు. అక్కడ జరుగుతున్న పనులపై యుద్ధ ప్రాతిపదికన అక్కడ టన్నెల్లో ఇరుకపోయిన వారిని ఖచ్చితంగా సురక్షితంగా రక్షించేందుకైతే ఏర్పాటు చేయాలని చెప్తున్నారు. ఇప్పటికే రాష్ట్ర మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, జూపల్లి కృష్ణారావు కూడా సంఘటనా స్థలంలోనే 3 రోజులుగా ఉన్నారు. ఈ రోజు కూడా వెంకటరెడ్డి, మరో మంత్రి వెంకటరెడ్డి కూడా అక్కడ సందర్శించారు. సంఘటనా స్థలంలో అధికారులతో చర్చిస్తున్నారు. ప్రమాదం తీవ్రత ఎలా ఉంది, ఆ బురద నీటిని బయటికి తీసుకొస్తే వాళ్ళు ప్రమాదం నుంచి అక్కడ చిక్కుకున్న 8 మంది బయటికి తీసుకొచ్చే అవకాశం ఉందా లేదా, వాళ్ళు ప్రాణాలతో ఉన్నారా లేదా అనే దానిపైన చాలా చర్చ నడుస్తుంది. దీనికి సంబంధించి ఇప్పటికే రెస్క్యూ అయితే ఖచ్చితంగా రాత్రి పగలని తేడా లేకుండా 24
వెంకటేష్, ప్రస్తుతం అండర్ వాటర్ స్కానర్లు, లైఫ్ జాకెట్లు ధరించి సొరంగం కూలిన ప్రాంతానికి ఆర్మీ బృందం లోకో ట్రైన్ సాయంతో వెళ్తుంది. మరి 14 కిలోమీటర్లో 12 కిలోమీటర్ వరకే ట్రైన్ వెళ్లే అవకాశం ఉండగా మిగిలిన దూరం నడుచుకుంటూ వెళ్తారా? మళ్ళీ తిరిగి వచ్చే ఛాన్స్ ఉందంటారా?
అంటే రాత్రి నిర్వహించిన ఆపరేషన్లో స్పై కెమెరాలతో లోపటి చిత్రాలను కూడా చిత్రీకరించే ఏర్పాట్లు అయితే చేశారు. దీనికి సంబంధించి అధికారులు కూడా చాలా అంటే సమాచారం కూడా ఇచ్చారు. దీంతో పాటే ఈ రోజు ఆర్మీ టీం కానీ, అక్కడ సింగరేణి టీం కానీ, రెస్క్యూ టీం కానీ లోపలికైతే లైఫ్ జాకెట్లతో బయలుదేరిందని చెప్పవచ్చు. ఈ లైఫ్ జాకెట్లు ధరించడం వల్ల అక్కడ నీటి తీవ్రత ఏదైనా వస్తే కూడా ఇక్కడ ఈ రెస్క్యూ టీం కూడా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అయితే అవకాశాలు ఉన్న నేపథ్యంలోనే దీంతో పాటు disaster managing director chairman Ravikanth కూడా రాత్రి నుంచి పరిశీలన చేస్తున్నారు. అక్కడ లోపల జరిగిన ప్రమాదంపై ఆరా తీశారు. దీనికి సంబంధించి ఒకవేళ ఆర్మీ టీం కానీ, ఇక్కడ సింగరేణి టీం కానీ, రెస్క్యూ టీంలు కానీ లోపలికి వెళ్తే 12 కిలోమీటర్ల తర్వాత వెళ్తే అక్కడ నుంచి తిరిగి లోకల్ ట్రైన్లో వెళ్ళినా కూడా అక్కడ నుంచి లోపలికి వెళ్ళాలంటే ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాలా, నడిచి వెళ్ళాలా, లేదంటే ఏమైనా దానికి సంబంధించిన సౌకర్యాలు ఏమైనా ఉన్నవా అంటే ముఖ్యంగా అక్కడ వెలుతురు లేదు, అక్కడ ఆక్సిజన్ లేదు, కిలోమీటర్ తర్వాత ఆక్సిజన్ లేదు, వెలుతురు లేదు, కరెంట్ లేదు. దీనిపైనే అధికారులు మొత్తము చర్చిస్తున్నారు. అక్కడికి వెళ్తే అంటే పోయే రెస్క్యూ టీం కూడా ఏమైనా ఇబ్బందులు ఉంటాయా, దాన్ని ముందుగానే బేరేజ్ వేసుకొని ఆ రెస్క్యూని అయితే ప్రారంభించారు. ఏది ఏమైనప్పటికీ అక్కడ ఇరుక్కున్న 8 మంది ప్రాణాలతో బయటపడాలని అందరైతే కోరుకుంటున్నారు. ఈ నేపథ్యంలోనే ఖచ్చితంగా రెస్క్యూ టీం కూడా ఎన్ని ఇబ్బందులు తలెత్తినా కూడా అక్కడ ఖచ్చితంగా సంఘటన స్థలానికి 14 కిలోమీటర్లు ఎక్కడైతే ప్రమాదం జరిగిందో అక్కడ ఖచ్చితంగా వెళ్తామని రెస్క్యూ టీం కూడా భావిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే అధికారులు కూడా అన్ని చర్యలు చేపట్టారు. రెస్క్యూ టీంకు కావాల్సిన అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నారు. ఆక్సిజన్ ఏదన్నా వారికి వ్యక్తిగతంగా ఆక్సిజన్ అవసరం ఉంటే కూడా రెస్క్యూ టీంకు అందజేసి వారు ఖచ్చితంగా సంఘటనా స్థలానికి 14వ కిలోమీటర్ చేరుకునే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. వరలక్ష్మి.